దేశవ్యాప్తంగా కోట్లల్లో డబ్బు కొల్లగొట్టిన సైబర్ నేరస్తులను సైబర్ క్రైమ్ పోలీసులు సోమవారం అరెస్టు చేశారు.
దేశవ్యాప్తంగా కోట్లల్లో డబ్బు కొల్లగొట్టిన సైబర్ నేరస్తుల జంట అరెస్ట్. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అందిస్తామని మోసానికి పాల్పడుతూ ఆన్లైన్లో దేశవ్యాప్తంగా ప్రజల నుండి కోట్ల రూపాయలను కొల్లగొట్టిన తమిళనాడుకు చెందిన ఇద్దరు, ఒక మహిళతో ఇద్దరు సైబర్ నేరగాళ్లను వరంగల్ పోలీస్ కమిషనరేట్ సైబర్ విభాగం పోలీసులు సోమవారం అరెస్టు చేశారు. వీరి నుండి పోలీసులు చెక్కుబుక్కులు, క్రెడిట్ మరియు డెబిట్ కార్డులు, పెన్ డ్రైవ్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించి Warangal police commissioner Ambar Kishore Jha వివరాలను వెల్లడిస్తూ, తమిళనాడు రాష్ట్రం తాంబరం పట్టణానికి చెందిన జసీల్, ప్రీతి ఈ ఇద్దరు సైబర్ నిందితులు గత కొద్ది కాలంగా పెట్టిన పెట్టుబడికి ఎక్కువ డబ్బులు తిరిగి వస్తాయని తప్పుడు ప్రచారంతో గోల్డ్మెన్ సచ్, యామ్ బ్రాండింగ్స్ అనే తప్పుడు వెబ్సైట్లతో ప్రజలను భారీ మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టించి, ఇలాంటి పెట్టుబడుల కోసం నిందితులు రెండు ప్రైవేట్ బ్యాంకులో ఖాతాలు తెరిచి ఈ ఖాతాల్లో జమైన డబ్బును విత్డ్రా చేసి ఈ సైబర్ జంట జల్సాలకు పాల్పడుతూ ప్రజలను మోసం చేసేవారు. అరెస్టు చేసిన నిందితులను పోలీసులు విచారించగా నిందితులు వరంగల్ కమిషనరేట్ పరిధిలో రెండు సైబర్ నేరాలను పాల్పడినట్లుగా అంగీకరించడంతో పాటు దేశవ్యాప్తంగా సుమారు నూట యాభైకి పైగా సైబర్ నేరాలను పాల్పడి ప్రజలను మోసం చేసి పెట్టుబడుల రూపంలో కోట్ల రూపాయల డబ్బులను వసూళ్లకు పాల్పడగా, ఈ సైబర్ నేరస్తుల జంట తెలంగాణ రాష్ట్రంలో పదిహేను నేరాల్లో మూడు కోట్లకు పైగా డబ్బు వసూలు చేసినట్లు నేరస్తులు అంగీకరించడం జరిగింది. వినియోగించిన బ్యాంక్ ఖాతాల సంబంధించిన లావాదేవీలను నిలిపివేయబడ్డాయని పోలీస్ కమిషనర్ వెల్లడించారు.
ఈరోజు వరంగల్ సిసిపిఎస్ ద్వారా, అంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ద్వారా రెండు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. అక్యూజ్డ్ పేరు జసీల్, తర్వాత ప్రీతి ఉంది. ఇద్దరు కాంచీపురం డిస్ట్రిక్ట్, తమిళనాడుకి నేటివ్ ఉన్నారు. అక్కడ నుంచి వాళ్ళు దాదాపు హండ్రెడ్ ఫిఫ్టీ ఆన్లైన్ ఫ్రాడ్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. మన తెలంగాణ ప్రాంతం నుంచి ఉన్న ఫిఫ్టీన్ కేసెస్లో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ తెలిసింది. మన సైబర్ డీసీపీ గారు బాగా హార్డ్ వర్క్ చేసి డిటెక్ట్ అంటే ఐడెంటిఫై చేసి అక్యూజ్డ్కి కాంచీపురం నుంచి ఇది అన్ని నడిపిస్తున్నారు, అది తెలిసి మనం అరెస్ట్ చేయడం జరిగింది.
మోడస్ ఆపరెండి వీళ్ళది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అంటారు. ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్లో అందరికి కూడా ర్యాండమ్గా వాళ్ళు కొంతమంది పిక్ చేసుకొని వాళ్ళకు మెసేజ్ పంపుతారు. మెసేజ్ పంపిన తర్వాత ఆ మెసేజ్లలో రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఒక హోటల్స్ కానీ, తర్వాత ఏమన్నా పర్టికులర్ ఫుడ్ గురించి కానీ వీళ్ళు రేటింగ్ ఇవ్వమంటారు. రేటింగ్ ఇచ్చినప్పుడు ఆ రేటింగ్ ఇచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెడితే వాళ్ళు కొన్ని డబ్బులు వేస్తారు. ఇట్లా వేసి నిజంగానే వేస్తారు. ఫస్ట్లో టూ త్రీ టైమ్స్ అట్లా వేసిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా మనోనికి నమ్మకంగా కలుగుతుంది. కలిగిన తర్వాత మళ్ళీ ఇంకొక గ్రూప్లో యాడ్ చేస్తారు. వాళ్ళు టెలిగ్రామ్ టెలిగ్రామ్ గ్రూప్లోకి రమ్మంటారు, ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు అంటే మామూలుగా మనుషుల్లో గ్రేడ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వేరే గ్రూ గ్రూప్లోకి జాయిన్ చేస్తారు. చేసాక అందులో టాస్క్ ఉంటాయి, మళ్ళీ సేమ్ ఇట్లనే ఏదో ఒక చిన్న చిన్న పనులు చెప్పుకుంటూ వాటికి టాస్క్ అట్లా ఆ టాస్క్లో పోయినాక వీళ్ళతో పదివేలు ఇరవై వేలు అట్లా పెట్టిస్తారు. అప్పుడు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేని ఆప్షన్ ఉంటుంది అనమాట. మనం సంపాదించిన అమౌంట్ అంతా స్క్రీన్లో అవపడుతుంటుంది, పదివేలు యాభై వేలు డెబ్బై వేలు లక్ష అట్లా పడుతుంటుంది. బట్ విత్డ్రా కాదు. విత్డ్రా అడి అడిగినప్పుడల్లా వాళ్ళు ఏదో ఒక సాకు చెప్తుంటారు, కేవైసీ అప్డేట్ లేదంటారు, మీ బ్యాంక్లో ఫ్రాడ్ మిస్టేక్ ఉంది అంటారు, తర్వాత మీరు ఆ గేమ్ చక్కగా ఆడలేదంటారు. ఎట్లా అంటే అక్యూజ్ మన విక్టిమ్ని ఒక్కసారి అందులో ఇన్వాల్వ్ అయినాక తను బయటికి రాని పొజిషన్ కల్పిస్తారు. ఎందుకంటే ఇంకా ముందుకే పోవాలి కానీ వెనకకి వచ్చే ఉండదు అనమాట. ఎందుకంటే వస్తే ఆ ఉన్న అమౌంట్లో లాస్ అయింది. అయితే వాళ్ళు కూడా చాలా మాటకారితనం ఉంటుంది. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు మన నమ్మించేట్టు మాట్లాడతారు అనమాట. మాట్లాడేసి అట్లా పెట్టేస్తారు. అట్లా చాలా మంది లాస్ అయినారు.